రాష్ట్రంలో ఈరోజు గంజాయి, drugs ఒక పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. ముఖ్యంగా vijayawada నగరంలో ఈరోజు వన్ టౌన్లో దాదాపు 110 ప్యాకెట్లు, 4400 చాక్లెట్లు, గంజాయి చాక్లెట్లు బయటపడినట్టు ఈరోజు టాస్క్ ఫోర్స్ అధికారులు చెప్తా ఉన్నారు. అలాగే ఈగల్ టీం అధికారులు చెప్తా ఉన్నారు. ఇది అత్యంత ప్రమాదకరం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఈగల్ టీంకు అధికారాలు ఇచ్చి, నిధులు ఇచ్చి ఈరోజు రాష్ట్రమంతా కూడా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు దీని మీద ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు యువతరాన్ని పట్టి పీడిస్తున్న ఒక ప్రమాదకరమైన మహమ్మారి ఈరోజు గంజాయి, drugs ఉన్నాయి. ఇప్పటికే dyfi రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు అనేక స్థాయిలో సదస్సులు, అవగాహన ర్యాలీలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే vijayawada లాంటి ఒక నగరంలో ముఖ్యంగా స్కూల్ స్థాయి నుంచి ఈరోజు పిల్లల్ని ఎడిక్ట్ చేసే పరిస్థితి వచ్చింది. ఎవరైతే ఈరోజు వన్ టౌన్లో దొరికిన బడ్డీ కొట్టు, చిన్న బడ్డీ కొట్టే దాంట్లోనే దాదాపు 4400 చాక్లెట్లు దొరికాయంటే vijayawada మొత్తం కూడా జల్లెడ పడితే ఈరోజు కోకొల్లలుగా లక్షల్లో ఈరోజు ఈ drugs సంబంధించినటువంటి మెటీరియల్ దొరికే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా vijayawada నగరాన్ని జల్లెడ పట్టాలి. అసలు ఉత్పత్తి ఎక్కడ జరుగుతుంది, దీన్ని రవాణా ఎవరు చేస్తున్నారో, దీని మూలాలు ఎక్కడ ఉన్నాయనేటువంటిది కూడా ఈరోజు పోలీసు, ప్రభుత్వ యంత్రాంగం దీని మీద సీరియస్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. డివైఎఫ్ఐగా రాబోయే రోజుల్లో drugs అంతం, dyfi పంతం నినాదంతో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, అవగాహన సదస్సులు, గ్రూప్ మీటింగ్స్, అట్లాగే దీనికి కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి యువతరం ఇప్పటికైనా ముందుకు రావాలా, డ్రగ్స్ను రద్దు చేసి drugs వద్దు, ఉద్యోగాలు ముద్దు, ఆటలు ముద్దు దాంతో రాబోయే రోజుల్లో యువత మాతో కలిసి రావాలని చెప్పి డివైఎఫ్ఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. g ramanna, dyfi రాష్ట్ర కార్యదర్శి.